Hi friends, welcome back to our channel today mosambi rate. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్లోని బాటసింగారం మార్కెట్లో ఈరోజు బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 8వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరం. ఇక్కడ ఈరోజు మొత్తం 73 వెహికల్స్ అయితే రావటం జరిగింది, చిన్న వెహికల్స్, పెద్ద వెహికల్స్ కలిపి. ఇంకా ధరలు చూసుకుంటే నెంబర్ 1 క్వాలిటీకి 20,000 రూపాయల నుంచి 25,000 రూపాయలుగా కొనుగోలు చేస్తున్నారు. టన్ను 20,000 to 25,000 రూపీస్గా కొనుగోలు చేస్తున్నారు. అలాగే నెంబర్ 2 రకం వరకు 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు కొనుగోలు చేస్తున్నారు, 15,000 to 20,000 rupees. అలాగే నెంబర్ 3 రకంకి 8,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు, 8,000 to 15,000 rupees దాకా కొనుగోలు చేస్తున్నారు. Today mosambi rate in Hyderabad market 15,000 rupees to 25,000 rupees one ton of the mosambi.